అల్లూరి జిల్లాలోని హుకుంపేట మండల శోభకోట గ్రామంలో ఈ మధ్య కాలంలో ఏఎస్ఐగా పదోన్నతి పొందిన శోభా వల్లభ నాయుడుతో పాటు నేషనల్ ఆర్చరీ ఛాంపియన్లుగా మెడల్ సాధించిన చిట్టపులి మోహిత్ సాయి, వంతల లలిత్ సాయి తేజలకు ఉద్యోగస్తులు, గ్రామస్తులు సంయుక్తంగా అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముగ్గురిని శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో శోభా వల్లభ నాయుడు మాట్లాడుతూ, చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయినా కష్టపడి చదివి కానిస్టేబుల్గా ఉద్యోగ జీవితం ప్రారంభించి హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూనే నేడు ఏఎస్ఐగా పదోన్నతి పొందానని తెలిపారు. కుటుంబ సభ్యుల సహకారం, గ్రామ ప్రజల ప్రోత్సాహంతోనే ఈ స్థాయికి చేరుకున్నానని అన్నారు. అనంతరం కుటుంబ సభ్యులు దొర మరియు స్థానిక సర్పంచ్ శశిభూషణ్ నాయుడు మాట్లాడుతూ, కృషి, పట్టుదలతో ఉన్నత స్థాయికి చేరుకోవడం గ్రామానికి గర్వకారణమని పేర్కొన్నారు. ఈ అభినందన సభ గ్రామ యువతకు స్ఫూర్తినిస్తుందని అన్నారు.
అమ్మగారు బుల్లమ్మ, మాది మారుమూల గ్రామం. అప్పుడు మా బ్యాచ్ వాళ్ళు చాలా జనం అందరూ చదువుకున్నాము. కొందరు టీచర్స్ అయ్యారు. నేను చాలా చిన్నతనంలో చాలా కష్టాల్లోనే నేను ఎదగడం అయినది. నేను చిన్నతనంలో మా నాన్నగారు, అమ్మగారు చనిపోయారు. అక్కడ నుండి నేను అది చిన్న చిన్న ఎదగడం వల్ల కానిస్టేబుల్ అయ్యి, అక్కడ నుంచి హెడ్ కానిస్టేబుల్ అయ్యాను. హెడ్ కానిస్టేబుల్ నుండి మై కృషి వల్ల నేను ఏఎస్ఐ అయ్యాను. అలాగే మా గ్రామస్తుల సహకారంతో ఈ అభినందన సభ నాకు తెలియపరచడం చాలా ఆనందంగా ఉంది. అలాగే my brothers ప్రోత్సాహం, అలాగే టీచర్స్ మా దొరగారు ప్లస్ వాళ్ళందరూ ఈ ప్రోత్సాహంతో నేను చాలా పైకి రావడం జరిగింది. వారి ప్రోత్సాహంతో చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఎలిమెంటరీ స్కూల్లోనే చదువుకున్నాను, హుకుంపేటలో చదువుకున్నాను. ప్రస్తుతం పాడేరు పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐకి ప్రమోషన్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా గ్రామస్తులు కానీ చిన్నపిల్లలు కానీ బాగా చదువుకొని మంచి ఉద్యోగం వస్తాయని మా ప్రోత్సాహంతో మేము కూడా వాళ్ళకి మేము ప్రోత్సాహం చేస్తాము. మా పైకి ఇంకా పైన పైన మా చిన్నపిల్లలు చదువుకొని చాలా మాకంటే ఇంకా పెద్ద చదువులు చదువుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కే వెంకటరమణ దొర. మా బావగారు శోభా వల్లభ నాయుడు గారు చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి కానిస్టేబుల్ స్థాయి నుంచి ఏఎస్ఐ స్థాయికి ఎదగడం మా ఊరికి చాలా గర్వకారణం. ఈయనలాగే అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని, ఈయన స్ఫూర్తి తీసుకొని అందరూ కూడా బాగా చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ మా శోభకోట గ్రామానికి మంచి పేరు తేవాలని మా ఉపాధ్యాయుల తరపున మేము ఎప్పుడు కూడా అందరికీ ప్రోత్సాహం అందిస్తామని చెప్తూ ముగిస్తున్నాం.
ఈరోజు మారుమూల గిరిజన గ్రామమైన అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం శోభకోట పంచాయతీ శోభకోట గ్రామ వాస్తవ్యులైనటువంటి నాకు బాబాయ్ గారు అవుతారు. మరి ఈరోజు ఆయన మామూలు స్థాయి, మరి చిన్న స్థాయి ఒక కానిస్టేబుల్గా విధులను చేర్చి మరి ఈరోజు ఏఎస్ఐగా ప్రమోషన్ పొంది మరి అనకాపల్లికి బదిలీగా వెళుతున్న సందర్భంగా మా గ్రామం తరపున, మా కుటుంబాల తరపున మేమందరూ కూడా ఆయనకి ఈరోజు అభినందన తెలియపరుస్తూ, గ్రామంలో ఆదర్శంగా ఉన్నటువంటి మా బాబాయ్ గారిని మరియు మరొక ఇద్దరు పిల్లలు ఉన్నారు మాకు. ఆర్చర్లో మొన్న మరి వేరే రాష్ట్రానికి వెళ్ళి ఆయన రజతం పతకాలు కూడా గెలుపొందడం జరిగింది. కాబట్టి వారు కూడా ఈరోజు అభినందన సభ ద్వారా మేము సన్మాన కార్యక్రమం చేయాలని అందరం నిశ్చయించుకున్నాం. మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి మా యావత్తు మా గ్రామాలు, మా పంచాయతీ యావత్ మంది అందరూ కూడా వచ్చి అభినందనలు తెలపడం మాకు ఎంతో సంతోషకరం.